Hello friends, నమస్తే. Welcome to my YouTube channel mysterious world Telugu. ఇవాల్టి పిల్లలు, ఎస్పెషల్లీ అమ్మాయిలు, మా తల్లిదండ్రులు మాకు ఫ్రీడమ్ ఇవ్వట్లేదని, ఫ్రెండ్స్తో సరదాగా టూర్స్కి వెళ్తామన్నా లేదా నైట్ అవుట్ చేస్తామన్నా అసలు ఒప్పుకోవట్లేదని తెగ ఫీల్ అయిపోతూ ఉంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ఇన్సిడెంట్ గురించి తెలుసుకుంటే మాత్రం మీ తల్లిదండ్రులు మీతో స్ట్రిక్ట్గా ఉండడమే ఎంతో మేలనిపిస్తుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ అమ్మాయి పేరు Jennifer Lee Daugherty. ఈ అమ్మాయి నవంబర్ 8, 1979న ట్రొపాన్సో పెన్సిల్వేనియాలో డెన్నిస్ అండ్ రిచర్డ్ అనే జంటకు జన్మించింది. జెన్నిఫర్ పేరెంట్స్ కొన్ని మనస్పర్ధల కారణంగా విడిపోయారు. ఆ తర్వాత జెన్నిఫర్ అమ్మాయిన డెన్నిస్ వేరే అతన్ని రెండో పెళ్లి చేసుకుంది. జెన్నిఫర్కు ఇద్దరు అక్కలతో పాటు ఒక స్టెప్ బ్రదర్ కూడా ఉన్నాడు. జెన్నిఫర్కు చాలా చిన్న వయసులోనే కొన్ని మెంటల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. తన ఏజ్ పెరుగుతున్నా సరే తను మాత్రం చిన్న పిల్లలానే బిహేవ్ చేస్తూ ఉండేది. ఈ కారణంగా తన ఫ్యామిలీ మొత్తం జెన్నిఫర్ను ఎంతో ప్రేమగా, కేరింగ్గా చూసుకునేవాళ్ళు. తన మారు తండ్రి, తమ్ముడు కూడా ఈమెను ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేవాళ్ళు. ఈ విషయంలో జెన్నిఫర్ చాలా లక్కీ అనే చెప్పుకోవాలి. జెన్నిఫర్ మెంటల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈమెను స్కూల్లో పిల్లలు బాగా ఏడిపించేవారు. జెన్నిఫర్ ఏడుస్తూ ఎన్నోసార్లు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసింది. కానీ తల్లి, అక్క మాత్రం జెన్నిఫర్కు సర్ది చెప్పి ఎలాగోలా స్కూల్కి పంపిస్తూ ఉండేవాళ్ళు. ఇదిలా ఉండగా జెన్నిఫర్ పెరిగే కొద్దీ కాలేజ్ ఫ్రెండ్స్ పెట్టే టార్చర్ ఇంకా ఎక్కువయ్యేది. ఎంతలా అంటే జెన్నిఫర్ను వాళ్ళు ఫిజికల్గా కూడా గాయపరిచేవాళ్ళు. అలా ఎలాగోలా జెన్నిఫర్ పెరిగి పెద్దయింది. కానీ 30 ఏళ్ళు వచ్చినా సరే తన మెంటాలిటీ మాత్రం 14 ఏళ్ల అమ్మాయికి లాగా ఉండేది. జెన్నిఫర్ అందరితో చాలా చక్కగా కలిసిపోవాలని, అందరిలా తను కూడా ఫ్రీగా హ్యాపీగా తిరగాలనుకుంటూ ఉండేది. కానీ బయట వాళ్ళు మాత్రం జెన్నిఫర్ మంచితనాన్ని అలుసుగా తీసుకొని ఆమెను ఏడిపిస్తూ ఉండడంతో తన ఫ్యామిలీ అంతా కూడా జెన్నిఫర్ మీద ఎక్స్ట్రా కేర్ తీసుకుంటూ ఉండేది. ఎట్ the same time తన ఇష్టానికి తగ్గట్టు ఆమెను కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఫ్రీగా వదిలేసే వాళ్ళు కూడా. జెన్నిఫర్ గ్రీన్స్బర్గ్ అనే ప్లేస్లో డెంటల్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండేది. అలాగే జెన్నిఫర్ ఎలాగైనా తన కాళ్ళ మీద తను నిలబడాలని కొన్ని కోర్సెస్ కూడా నేర్చుకుంటూ ఉండేది. అక్కడే ఈమెకి ఏంజెల్ అనే 17 ఏళ్ల అమ్మాయి పరిచయం అయ్యింది. వీళ్ళిద్దరికీ ఏజ్ డిఫరెన్స్ ఉన్నప్పటికీ తక్కువ టైంలోనే జెన్నిఫర్, ఏంజెల్ మంచి ఫ్రెండ్స్ అయ్యారు. అంతేకాదు, ఏంజెల్ ద్వారా ఇంకొక 5గురు ఫ్రెండ్స్ జెన్నిఫర్కు పరిచయం అయ్యారు. ఈ ఆరుగురితో జెన్నిఫర్ చాలా చక్కగా కలిసిపోయింది. అంతేకాదు, వాళ్ళు జెన్నిఫర్కు ఎంతో నచ్చేశారు. దీనికి కారణం ఆ ఆరుగురికి కూడా మెంటల్ ప్రాబ్లమ్స్ ఉండటమే. ఏంజెల్కి 15 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు ఒక ట్రక్ యాక్సిడెంట్ వల్ల తలకు గట్టిగా గాయం తగిలింది. దాంతో ఆమెకి కొన్ని మెంటల్ ఇష్యూస్ స్టార్ట్ అయ్యాయి. ఆమె ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తుందో ఆమెకే తెలీదు. ఇక్కడ మిగతా ఐదుగురికి కూడా కొన్ని కొన్ని యాక్సిడెంట్స్ వల్ల, చిన్న ఏజ్లో వాళ్ళు పెరిగిన వాతావరణం వల్ల మెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అంతేకాదు, వీరిలో కొంతమందికి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. ఆ ఆరుగురికి ఒకరితో ఒకరికి ఎలా పరిచయం అయిందో చెప్తాను, క్లియర్గా వినండి. యాంబర్ అనే అమ్మాయి, నైట్ అనే ఈ పర్సన్ ఇద్దరికి కూడా తల్లిదండ్రులు లేకపోవడంతో రకరకాల ఆర్ఫనేజ్ హోమ్స్లో పెరిగారు. ఆ తర్వాత ఒక ఆశ్రమంలో ఇద్దరికీ పరిచయం అయింది. ఒకరినొకరు ఇష్టపడి డేట్ చేయడం స్టార్ట్ చేశారు. సరైన పని దొరక్క ఎన్నో ప్రాంతాలు తిరిగి తిరిగి చివరికి గ్రీన్స్బర్గ్ అనే ప్రాంతానికి వెళ్ళారు. అక్కడే నైట్కు ఒక ఓల్డ్ ఫ్రెండ్ అయిన ఆ ఆరుగురిలో ఒకరైన రిక్కీ కలిశాడు. నేను ముందుగా చెప్పినట్లు కొంతమందికి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందన్నాను కదా, వాళ్ళు వీళ్ళే. నైట్ అండ్ రిక్కీకి జైల్లో ఒకరితో ఒకరికి పరిచయం అయ్యింది. కానీ జైలు నుంచి రిలీజ్ అయ్యాక ఎవరి దారి వారిదైంది. కాగా రిక్కీతో నైట్ తన గర్ల్ ఫ్రెండ్ని పరిచయం చేసి ఉండడానికి ఏదైనా ఇల్లు చూసి పెట్టమని అడగ్గా రిక్కీ తన ఫ్లాట్లో తనతో పాటు ఉండవచ్చని చెప్పాడు. దీంతో నైట్ అండ్ యాంబర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి రిక్కీ ఫ్లాట్కు షిఫ్ట్ అయ్యారు. రిక్కీ ఉంటుంది ఒక అపార్ట్మెంట్. ఆ అపార్ట్మెంట్లోనే రిక్కీ గర్ల్ ఫ్రెండ్ అయిన ఏంజెల్ ఉంటుంది. అదే అపార్ట్మెంట్లో పెగ్గి అనే మహిళ, రాబర్ట్ మాస్టర్లు అనే అబ్బాయిలు కూడా నివసిస్తున్నారు. ఈ ఆరుగురు ఒక బ్యాచ్గా ఫామ్ అయ్యారు అండ్ ఏంజెల్ ద్వారా జెన్నిఫర్కు పరిచయం అయ్యారు. జెన్నిఫర్ ఈ విషయాన్ని తన తల్లితో ఎంతో హ్యాపీగా చెప్పింది. తనకి కొత్త ఫ్రెండ్స్ దొరికారని, నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారని చెప్పింది. జెన్నిఫర్ తల్లి కూడా తన కూతురు పట్ల హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇదిలా ఉండగా ఏంజెల్ బాయ్ ఫ్రెండ్ అయిన రిక్కీ జెన్నిఫర్ మీద special care and special interest చూపిస్తూ ఉండడం ఏంజెల్ గమనించింది. దీంతో జెన్నిఫర్ మీద ఏంజెల్కు పగ స్టార్ట్ అయింది. ఆమె ఎలాగైనా జెన్నిఫర్ను చంపాలని డిసైడ్ అయ్యింది. ఈ విషయాన్ని మిగతా ఐదుగురితో చెప్పగా ఫస్ట్ ఎవరూ ఒప్పుకోలేదు. కానీ తర్వాత అందరినీ ఒప్పించింది, రిక్కీతో సహా. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, అదేంటి అసలు ఏ కారణం లేకుండా ఆ ఆరుగురు జెన్నిఫర్ని ఎందుకు చంపాలనుకుంటారు అని. అందులోనూ రిక్కీకి జెన్నిఫర్ మీద స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది కదా అని. అందుకే మొదట్లోనే చెప్పాను ఈ ఆరుగురికి కూడా మెంటల్ ఇష్యూస్ ఉన్నాయని. జెన్నిఫర్ ఒక లవబుల్ ఫ్యామిలీలో పెరిగింది కనుక తను ప్రేమ, ఎఫెక్షన్ లాంటివి అలవర్చుకుంది. కానీ ఈ ఆరుగురిలో కొందరికి పేరెంట్స్ లేరు, కొందరికి ఉన్నా పెద్ద యూజ్ లేదు. ఎవరికి వారు ఎలా పడితే అలా పెరగడంతో వీళ్ళకి క్రిమినల్ థాట్స్, సైకిక్ థాట్స్ ఎక్కువగా ఉండేవి. ప్లాన్ ప్రకారం ఒకరోజు ఏంజెల్ జెన్నిఫర్ను స్లీప్ ఓవర్ కోసం ఇంటికి పిలిచింది. స్లీప్ ఓవర్ అంటే ఫ్రెండ్స్ అంతా చక్కగా పాటలు పాడుకుంటూ, డ్యాన్స్ వేస్తూ, గేమ్స్ ఆడుతూ ఆ నైట్ అంతా ఎంజాయ్ చేయడం. సో జెన్నిఫర్ కూడా ఎంతో హ్యాపీగా ఒప్పుకుంది. తన తల్లిదండ్రులను కూడా ఒప్పించింది. కానీ ఆ ఆరుగురిలో ముగ్గురు అబ్బాయిలు అనే విషయం మాత్రం తన తల్లిదండ్రులకు చెప్పలేదు. ఇక జెన్నిఫర్ తల్లిదండ్రులు కూడా ఆమె ఇష్టం కాదనలేక పంపించారు. కానీ ఆమె ఎక్కడికి వెళ్తుందో ఆ ఇంటి అడ్రస్తో పాటు కాంటాక్ట్ నంబర్ కూడా తీసుకొని పంపించారు. జెన్నిఫర్ను ఆమె స్టెప్ ఫాదర్ తన వెహికల్లో గ్రీన్ బర్గ్స్లో వదలగా అక్కడి నుంచి యాంబర్, నైట్, రిక్కీలు వచ్చి ఆమెను ఫ్లాట్కి తీసుకుని వెళ్లారు. అలా తను ఫ్లాట్లోకి ఎంటర్ అయిందో లేదో ఆ ఆరుగురు ఆమెను అటాక్ చేశారు.
జెన్నిఫర్కు అసలు అక్కడ ఏం జరుగుతుందో, అందరూ ఎందుకు ఆమెను కొడుతున్నారో కూడా అర్థం కాలేదు. మొదటిగా ఆమె పర్స్ను, మొబైల్ను లాక్కున్నారు. ఆ తర్వాత యాంబర్ అండ్ ఏంజల్ జెన్నిఫర్ను రకరకాల వస్తువులతో కొట్టడం స్టార్ట్ చేశారు. గొంతు మీద, కడుపు మీద పదే పదే దారుణంగా కొట్టారు. అంతేకాదు, vegetable oil, washing detergent, nail పాలిష్తో పాటు ఆమె చేత మూత్రం కూడా తాగించారు. అలాగే బలవంతంగా ఆమె నోరు తెరిచి అందులో మలం కుక్కారు. కారం, మసాలా పౌడర్లను తినమని హింసించారు. పాపం ఏం చేయాలో అర్థం కాని జెన్నిఫర్ నన్ను వదిలేయమని ప్రాధేయపడ్డా కూడా వదలలేదు. జెన్నిఫర్ అక్కడి నుంచి తప్పించుకోవడానికి తిరుగుదాడి చేయగా ఫలితం లేకుండా పోయింది. షేవర్తో ఆమె తల వెంట్రుకలు మొత్తం తీసేశారు. నెయిల్ పాలిష్తో ఆమె ముఖం మొత్తం కలర్స్ వేశారు. ఎంతో హింసించిన తర్వాత జెన్నిఫర్ బాడీ నుంచి భయంకరమైన దుర్వాసన రావడంతో స్నానం చేయమని బలవంతంగా బాత్రూంలోకి పంపారు. అలా ఒక రోజంతా టార్చర్ చేయగా వాళ్ళకి బోర్ కొట్టేసింది. ఇక అందరూ కలిసి ఆమెను చంపాలని డిసైడ్ అయ్యారు. కానీ అది సూసైడ్లా ఉండటానికి ఆమె చేత బలవంతంగా సూసైడ్ నోట్ రాయించారు. ఆ లెటర్లో ఏముందంటే, కొన్ని రోజులుగా నా హెల్త్ ఏం బాలేదని, నేను లేకుంటే నా ఫ్యామిలీ ఇంకా సంతోషంగా ఉంటుందని, నా అమ్మా నాన్నలను అలాగే ఫ్యామిలీ మొత్తాన్ని నేను ఎంతో ప్రేమిస్తున్నానని రాయించారు. ఎంత బ్రతిమిలాడినా వినకుండా జెన్నిఫర్ నోట్లో బలవంతంగా స్లీపింగ్ ట్యాబ్లెట్స్ని, యాంటీబయోటిక్ ట్యాబ్లెట్స్ని వేశారు. నైట్ కత్తితో ఆమె కడుపులో 3 సార్లు పొడవగా జెన్నిఫర్ చనిపోలేదు, ఇంకా కొన ఊపిరితోనే ఉంది. అది గమనించిన రిక్కీ నైట్ చేతి నుంచి కత్తిని లాక్కొని చేతి నరాలు కట్ చేయడంతో జెన్నిఫర్ చనిపోయింది. ఇక్కడితో కూడా వీళ్ళు ఆగలేదు. వీళ్ళ పైశాచికత్వం ఎలా ఉందంటే, జెన్నిఫర్ డెడ్ బాడీని క్రిస్మస్ కోసం తెచ్చుకున్న లైట్స్తో డెకరేషన్ చేసి క్రిస్మస్ ట్రీకి ఆమె బాడీని తగిలించారు. కానీ ఆ లైట్స్ వెలగకపోవడంతో ఆమె బాడీని గార్బేజ్ కవర్లో వేసి పక్కనే ఉన్న డస్ట్బిన్లో వేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ ట్రాష్ కలెక్ట్ చేసుకోవడానికి వచ్చిన ట్రక్ డ్రైవర్ ఆ గార్బేజ్ కవర్లో ఏదో ఉందని ఓపెన్ చేయడంతో భయంకరమైన స్టేజ్లో జెన్నిఫర్ మృతదేహం కనబడింది. ఆ తర్వాత అక్కడికి పోలీసులు వచ్చి ఇంటరాగేట్ చేయగా అది జెన్నిఫర్ మృతదేహం అని తేలింది. ముందుగా చెప్పినట్లు జెన్నిఫర్ ఇంటి నుంచి బయలుదేరే ముందే తన పేరెంట్స్కి తను వెళ్తున్న అడ్రస్ ఇచ్చి రావడంతో ఆమెను హత్య చేసిన ఆరుగురిని పోలీసులు ఈజీగానే పట్టుకున్నారు. నేరం నిరూపణ కావడంతో వాళ్ళందరికీ కూడా శిక్ష పడింది. నైట్ అండ్ రిక్కీకి మరణ శిక్ష విధించారు. ఏంజల్కి కూడా మరణ శిక్ష విధించాలి. కానీ నేరం చేసే నాటికి ఆమె వయసు కేవలం 17 ఏళ్ళు కావడంతో ఆమెకి 60 ఏళ్ల జైలు శిక్షని విధించారు. యాంబర్కి 40 నుంచి 80 ఏళ్ల జైలు శిక్షని విధించారు. పెగ్గీకి 35 ఏళ్ల నుంచి 74 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించారు. రాబర్ట్కి 30 నుంచి 70 ఏళ్ల జైలు శిక్ష విధించారు. చూశారు కదా, ఫ్రెండ్స్తో సరదాగా గడిపొద్దామని వెళ్ళిన జెన్నిఫర్ తన ప్రాణాలనే పోగొట్టుకుంది. తల్లిదండ్రులు మనకి 100 ఆంక్షలు విధిస్తున్నారంటే దాని అర్థం మనం సరదాగా ఉండటం వాళ్ళకి ఇష్టం లేదని కాదు. ఇవాళ రేపు మనుషులెవరో మృగాలెవరో కనుక్కోలేకపోతున్నాం.
అమాయకంగా కనిపించే వాళ్ళలోనే అత్యంత నీచమైన మెంటాలిటీ కూడా దాగుంటుంది. అంతా జరిగిపోయాక గుండెలు బాదుకొని జీవితాంతం ఏడ్చే కంటే ముందుగానే కఠినంగా ఉండటంలో తప్పు లేదని తల్లిదండ్రులు ఎప్పుడూ భావిస్తూ ఉంటారు. వాళ్ళని అర్థం చేసుకుని కొత్త వాళ్ళతో పరిచయాలు తగ్గించుకుని మన లైఫ్ని మనకి నచ్చినట్లు బ్రతుకుతూ వెళ్ళిపోవాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. మీకు గనక మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కినట్లయితే నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.